Hi everyone, welcome to sukkuwithladdu channel. ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడటానికైతే ట్రై చేయండి. నేనైతే ఒక డబ్బాడు పాల మీద మిగిలిన మాత్రమే స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇందులో ఒక్కొక్కసారి తోడు వేస్తా, ఒక్కొక్కసారి తోడు వేయను. ఇప్పుడైతే తోడు వేయలేదు. నేను ఒక పెద్ద గిన్నెడైతే వాటర్ తీసుకొని ఏ రోజైతే నేను నెయ్యి చేసుకోవాలి అనుకుంటున్నానో అప్పుడు కూలింగ్ వాటర్ అయితే పెట్టుకొని దాన్ని 2 ఈక్వల్ పార్ట్స్ కింద చేసుకున్నా. ఇప్పుడు మేగడలో ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఖచ్చితంగా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోంచి కొంచెం కొంచెం అమౌంట్ మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు చూడండి, మనం 2 పలుసులు ఇవ్వగానే మనకి ఒక్కొక్కసారి మేగడ అనేది ఖచ్చితంగా వెనపూస వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇప్పుడు నేను చూపించాను కదా, నాకు చేతికి అంటుకుంటలేదు, అలాగే మిక్సీ జార్ కూడా అసలు ఏమీ అంటుకోలేదనమాట. ఒక్కసారి ఫస్ట్ ఇదిగో మిక్సీ జార్ కూడా ఏమీ అంటుకోలేదు. ఒకసారి ఫస్ట్ ఒక గిన్నెలో వాష్ చేసేసుకొని తర్వాత వేరే గిన్నెలోకి పెట్టుకుంటా. మళ్ళీ తర్వాత వేరే గిన్నెలోకి ఫైనల్గా వాష్ చేసేసుకొని వెన్ననైతే కాచేసుకుంటాను అనమాట. ఇలాగా 3 గిన్నెల్లో అయితే కనుక ఖచ్చితంగా కడుక్కోండి. ఎందుకంటే మనకి ఒక 15 to 20 days నిల్వ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అలా చేసుకోండి. నేను ఇండక్షన్ స్టవ్ మీద ఫస్ట్ టైం కాస్తున్నాను. మనకి ఇండక్షన్ స్టవ్ మీద ఏంటంటే ఒకేసారి పొంగిపోతూ ఉంటుంది కాబట్టి బాగా కొంచెం టైం టేకెన్ అయితే కనుక అవుతుంది అనమాట. కానీ నాకు ఈజీగా అయితే వచ్చింది. ఫస్ట్ మనకి మజ్జిగలా అయిపోయింది కదా, మజ్జిగలా కన్సిస్టెన్సీ నుంచి తర్వాత ఇలా కొంచెం చిక్కగా అవుతుంది. చిక్కగా అయిన తర్వాత కూడా మనం కంటిన్యూస్గా ఒక్కొక్కసారి తిప్పుకుంటూ ఉండండి. నేను మధ్య మధ్యలో మాత్రమే తిప్పుకుంటున్నా, కంటిన్యూస్గా ఏం తిప్పలేదు. మధ్య మధ్యలో తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనకి పాలు ఇరుగుతాయి కదా, ఆ కన్సిస్టెన్సీకి వస్తుంది అనమాట. ఎక్కడ ఏమి కంగారు పడవసరం, మొత్తం ఈ స్టేజెస్ అన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే మనకి నెయ్యి కన్సిస్టెన్సీ వస్తుంది అనమాట. బటర్ఫ్లై చూసారా, గొంగళి పురుగు నుంచి బటర్ఫ్లై ఎలా అవుతుందో అలా స్టేజెస్ వైజ్గా మనకి నెయ్యికి కూడా ఇలా స్టేజెస్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, పూస పూస కింద విరిగిపోయి మనకి అలా పూస పూసగా నెయ్యి ఎలా వస్తుంది అన్నది యాడ్లో చూపిస్తారు కదా, అలాగైతే వచ్చిందనమాట. కంటిన్యూస్గా ఖచ్చితంగా తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు నుంచి ఫ్లేమ్ను కూడా మీడియంలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి కింద మాడినట్టు కనిపిస్తుంది కదా, అది మాడినట్టు కాదు, ఖచ్చితంగా అలా ఆ కలర్లో వస్తే మాత్రమే నెయ్యి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ ఇది మా ఆయన చెప్పిన టిప్ అనమాట. మనకి లాస్ట్లో గోదావరి వస్తుంది కదా, ఆ గోదావరిని ఫస్టే ఇలాగా స్ట్రైన్ అవుట్ చేసేసుకుంటాడు. అది మీకు ఇష్టమైతే స్ట్రైన్ అవుట్ చేసుకోండి, లేదంటే కనుక లాస్ట్ వరకు ఉంచేసుకొని మన పైన నెయ్యి ఏదైతే ఉందో దాన్ని వడకట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. నాకు ఇది మొత్తం నెయ్యి ఒక హాఫ్ లీటర్ పైన అయితే కనుక వచ్చిందనమాట. నార్మల్గా ఎప్పుడు డబ్బా వస్తుంది, కాకపోతే ఈసారి మా వెన్న దొంగలు ఏమీ వెన్నను దొంగలించలేదనమాట. అందుకని నాకు నెయ్యి కన్సిస్టెన్సీ అనేది ఇంత వచ్చింది. నాకు ఆ డబ్బాకి ఒక పావు లీటర్ అయితే కనుక పావు లీటర్ పైన వస్తుంది, కానీ ఈసారి ఏంటంటే అర లీటర్ పైనే వచ్చిందనమాట. ఇలా నెయ్యి అంతా మరిగిన తర్వాత అవన్నీ కింద గోదావరి తీసేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసుకోండి. ఇది నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ చెప్పిన టిప్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.